ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ అమలుపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వకపోతే భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ టీజీఓస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. యాదగిరిగుట్టలోని సౌభాగ్య రిసార్ట్లో టీజీఓస్ కేంద్ర సంఘం కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై తీర్మానాలు చేసి ఏకగ్రీవంగా ఆమోదించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న నూట ఎనభై కోట్ల మెడికల్ బిల్లులను చెల్లించిన ప్రభుత్వానికి గెజిటెడ్ ఉద్యోగుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కేబినెట్ సబ్ కమిటీ ఆమోదించిన యాభై ఏడు డిమాండ్లను ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని విజ్ఞప్తి చేశారు. అలాగే పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలు రిలీజ్ చేసి కంట్రిబ్యూషన్ పెన్షన్ విధానాన్ని రద్దు చేయాలని, పాత పెన్షన్ స్కీమ్ను పునరుద్ధరించాలని కోరారు. కేంద్ర ప్రభుత్వ ఫార్ములా ప్రకారం రెండో పీఆర్సీ అమలు చేయాలన్నారు. అద్దె వాహనాల బిల్లును నెలకు యాభై వేలకు పెంచి బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు గుడిబండగా మారిన త్రీ వన్ సెవెన్ జీవోపై ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకుని న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో పాత జిల్లాల ప్రకారం అన్ని విభాగాల్లో అదనపు కేడర్ స్ట్రెంత్ను తీసుకోవాలన్నారు. ఇక రిటైర్మెంట్ తీసుకున్న అధికారులను తిరిగి సర్వీసులోకి చేర్చుకోకుండా కొత్త నియామకాలు చేపట్టాలని, పలు కారణాలతో సస్పెండ్ అయిన ఉద్యోగులకు నిబంధనల మేరకు తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కోరారు. తీర్మానాలకు సంబంధించిన పత్రాలను ప్రభుత్వ C S cabinet sub committee officers త్రిసభ్య కమిటీని కలిసి అందజేస్తామని తెలిపారు. ఇక ఈ సమావేశంలో టీజీఓస్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ సత్యనారాయణ, అసోసియేట్ అధ్యక్షుడు శ్యామ్, కోశాధికారి ఉపేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు జగన్మోహన్ రావు, సహదేవ్, రామకృష్ణ గౌడ్, హరిరావు, మల్లేశం, సెక్రటరీలు పరమేశ్వర్ రెడ్డి, శిరీష, శ్రీనివాసరెడ్డి, హరికృష్ణ, శ్రీధర్, సుజాత, ముప్పై మూడు జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారండి.